సీత అడవికి వచ్చేస్తానని రాముడితో అంటే వద్దన్నాడు. కాదు నేను వస్తానని ఆవిడ వచ్చింది. వస్తే రాముడు రమ్మన్నాడు. ముందెందుకు వద్దన్నాడు, తర్వాత ఎందుకని రమ్మన్నాడు అంటే ఏమిటి ఈ ఆడపిల్లలందరికీ ఇచ్చే సందేశం వాల్మీకి? గట్టిగా పట్టుబట్టమ్మా ఆయనే తీసుకెళ్తాడనే కాదుగా. ఎందుకని వద్దన్నాడనంటే ఆవిడ విషయం ఏమిటో తెలుసుకుందాము, ఆవిడ మనస్తత్వం ఏమిటిని. ఆవిడ ఎందుకని వద్దన్నది అని అంటే దాంట్లో రాజనీతి ఉంది. మొగుడిని వదిలిపెట్టడం మాత్రమే కాదు, ఇక్కడ గనక ఉంటే ఓ 15 రోజుల్లో భరత లక్ష్మణులు వస్తారు. వచ్చిన తర్వాత పట్టాభిషేకం జరుగుతుంది భరతుడికి. అప్పుడు అందరూ పట్టు చీరలతో నగలతో ధగద్ధగాయమానంగా ప్రకాశిస్తూ అక్కడ ఆ సింహాసనం దగ్గర ఉంటే పట్టాభిషేక మహోత్సవంలో తన ఒక్కత్తి అలా ఉండాలి. ఉన్నప్పుడు కూడా ఉంటుంది, తను ఒక ఆత్మశక్తితో అలా ఉంటుంది. ఉన్నప్పుడు ఏమనుకుంటారు, వెడుతూ పక్క నుంచి ఎవరో అరే రే రే ఆ భరతుడి భార్య మహారాణి అయింది, ఆ పరిస్థితిలో ఉండాల్సింది, దేనికన్నా పెట్టి పుట్టాలమ్మా, రాసి ఉండాలి అంటూ వెళ్తారు పక్క నుంచి. ఈ సూటిపోటి మాటలు పడాలి. తర్వాత భోజనాలు, విందు భోజనాల్లో బంగారు పళ్ళెంలో షడ్రసోపేతమైన భోజనాలు పెడితే రాముడు గుర్తొస్తాడు తనకి, ఎట్లా ఉన్నాడు అని. అయినా వాళ్ళతో పాటు కూర్చుని తినాల్సి వస్తుందండి, మనస్సును చంపుకుని. తింటున్నప్పుడు అందరూ అక్కడేమంటారు, అబ్బే రాముడు అడవికి వెళ్ళాడని ఏం లేదండి, మైసూరుపాకు మళ్ళీ అడిగింది, రెండోసారి తింది, మేము చూసామంటారు. ఈ గందరగోళం ఏమీ లేకుండా తను రాముడితో ఉంటే రాముడికి రాముడితో ఎడబాటు ఉండదు తనకి, ఈ గందరగోళం ఉండదు తనకి. ఇక్కడ అందరూ సానుభూతి చూపించక్కర్లా, రెండు కలిసి వస్తాయి. మూడవది ఏమిటంటే చాలా కీలకమైనది. జనక మహారాజు సీతని రాముడికిచ్చి పెళ్లి చేస్తూ ఇద్దరి చేతులు కలిపి నా సీత నిన్ను నీడలా అనుసరించి వస్తుంది జీవితాంతము అని చెప్పాడు. ఇప్పుడు రాముడు గనక అడవికి వెళ్ళిపోతే తను ఇక్కడ ఉంటే తండ్రి మాట వృధా అయిపోతుంది. తన తండ్రి మాట కోసం రాముడు అడవికి వెడితే తన తండ్రి రాముడికి ఇచ్చిన మాట కోసం సీత అడవికి వెళ్ళింది. ఇది పరమ సూక్ష్మమైనటువంటి విషయం. వీళ్ళ రాజనీతి ఎలా ఉంటే పొత్తుల విషయం ఎలా ఉంటుందని అంటే కొంచెం చెప్తున్నంటే మీరు అడిగారు కనుక చెప్తున్నారు రాజకీయం.
Yeah yeah
రాముడి దగ్గర సైన్యం లేదండి, అస్త్రాలు ఉన్నాయి, వ్యూహం ఉన్నది, వ్యూహరచన కోవిదుడు, అస్త్రాలు ఉన్నాయి. కానీ ముందు సైన్యం ఉంటే కదా అసలు ఏదన్నా నడపడానికి. శస్త్రం లేదు, ధనం లేదు, అడవిలో ఉన్నాడు. తర్వాత దానికి సమయం కావాలి, సమయాన్ని బట్టి యుద్ధం చేసి సాధించాలి ఏదన్నా. ఈ సమయంలో సుగ్రీవుడితో పొత్తు కలిసింది. పొత్తు కలిసిన తర్వాత సైన్యం ఎవరిది? సుగ్రీవుడిది. వాళ్ళెవరు? వానరులు, సుశిక్షితులే. అంటే తన సుశిక్షితులు వేరు, వాళ్ళు వేరు, వాళ్ళ వాళ్ళ వ్యవహారం వేరు. వాళ్లతో మామూలు మనుషులకే అసాధ్యమైనటువంటి వారధి నిర్మాణం చేశాడు. వాళ్ళలో ఎవరెవరు ఎంతెంత గొప్పవాళ్ళు, ఏ ఏ మేధాశక్తి ఎవడికి ఉన్నది అనేది ఆయన క్షణమాత్రంలో గ్రహించాడు. వాళ్ళతో మాట్లాడి, వాళ్ళని చూసి, వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు గమనించి వాళ్ళకి ఆ పనులు అప్పచెప్పి వాళ్ళతోనే వ్యవహారాన్ని నడిపించాడండి. ఈ విషయాన్నే మారన భాస్కర శతకంలో రాశాడు. మీరు అన్నారే పాఠ్యాంశంగా చేర్చాలని.
అవని విభుండు నేరుపరి అయి చెరియించిన కొల్చువారలెట్ల అవగుణులైననేమి పనులన్నీయు చేకూరు వారి చేతనే ప్రవిమల నీతిశాలియగు రాముని కార్యము మర్కటంబులే దవిలి యొనర్పవె జలధి దాటి సురారుల త్రుంచి భాస్కరా అన్నాడు. కనుక నాయకుడికి ఉండేటువంటి వాడికి ఉండే శక్తి సామర్థ్యాలు, వ్యూహరచన నైపుణ్యము, వాడికి ఉండేటువంటి త్యాగశీలత, దీన్ని బట్టి ప్రాణాలు అర్పిస్తారు. జై సుగ్రీవుడికి అన్న వాళ్ళు జై శ్రీరామ్ అంటూ వారధి కట్టారు చూడండి. సైన్యం ఎవరిది?
సుగ్రీవు,
సుగ్రీవుడిది. వాళ్ళు ఎవరికి జై కొట్టారు?
రాముడు.
రాముడికి. ఎందుకని? అది శక్తి సామర్థ్యాలంటే.
రైట్.
వాళ్ళనంత ప్రేమగా చూశాడు, వాళ్ళ శక్తులు ఏమిటో గమనించి వాళ్ళకి తగినటువంటి పనులు అప్పచెప్పాడు. కనుక ఆ పొత్తులో సుగ్రీవుడు ఏమి ఇబ్బంది పడలేదు, ఆ సైన్యం ఇబ్బంది పడలేదు. ఆ సుగ్రీవుడికి మంత్రిగా ఉన్నటువంటి వాడి గుండెల్లో సుగ్రీవుడు ఉన్నాడా? చీలిస్తే రాముడు ఉన్నాడు. అంటే పొత్తు పెట్టుకుంటే అవతల వాడి సైన్యంలో వాడి గుండెల్లో ఉండాల్సింది వీడు, ఈ నాయకుడు. అంతటి విషయం ఉండాలి. అది రామాయణం చెబుతున్నది.